మనలో దేవుని మహిమ కనబడుతుందంటే ఎలా కనబడుతుంది? ఒకటి మన రక్షణ ద్వారా, రెండు మన ఆశీర్వాదం ద్వారా, మూడు మన మంచితనాన్ని, మన సత్క్రియలను బట్టి. కటిక చీకటి కమ్ముకుంటున్న లోకములో లోకములో దేవుని మహిమ మన మీద కనబడునుగాక. దేవుని కార్యాలు ఒక వ్యక్తి అనుభవిస్తే, ఈరోజు ఆ వ్యక్తిని అడుగుతున్నారు, బాబు నాయన ఇంట్రా దగ్గర చూపు పొందుతున్నావా, పొందగోరుతున్నావా అన్నాడు గుడ్డోణ్ణి. చేతులుంచి ప్రార్థన చేశాడు. వెళ్ళి కోనేటిలో నీళ్లతో కడుక్కోమన్నాడు. ఇతను వెళ్ళి కోనేటికి వెళ్ళి నీళ్లు కడుక్కునేంతవరకు గుడ్డివాడే. కడుక్కున్నాడు. కడుక్కుని చూడగానే కళ్ళు తెరవబడ్డాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఎవరో తెలియదు కానీ ఆయన కార్యం ఈ వ్యక్తిలో కనబడతా ఉంది. హల్లెలూయా. ఏ దిక్కుకెళ్ళినా అదే, ఎవరో నాకు తెలియదు కానీ ఆయన నన్ను స్వస్థపరిచాడు, నాకు చూపునిచ్చాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ద్వారా చూపునిచ్చిన వానికి ఏం కలుగుతా ఉంది? మహిమ కలుగుతా ఉంది. ఈ వ్యక్తిలో దేవుని మహిమ ఎలా కనబడుతుందంటే దేవుడు చేసిన కార్యము ద్వారా. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. ఈ చీకటి లోకములో, కటిక చీకటి లోకాన్ని కమ్ముకుంటున్న వేళ దేవుని మహిమ మనలో ఎలా కనబడుతుందంటే దైవ కార్యము రూపములో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. జీవము గల దేవుడు ఈ బలిపీఠం నుంచి ప్రకటిస్తూ ఉండగా దైవ కార్యములు సంఘములో అడుగుపెట్టిన వారందరి పట్ల జరుగునుగాక. నీకు కలిగిన స్వస్థతను బట్టి దేవుని మహిమ నీలో లోకమునకు కనబడునుగాక. నీ ఇరుకులో నుంచి కలిగిన విశాలతను బట్టి నీలో దేవుని మహిమ లోకమునకు కనబడునుగాక. హల్లెలూయా. దైవ కార్యాలు మనం అనుభవించుదుముగాక.